హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరులో మంచి లొకేషన్లో ఒక స్థలం కొని ఇల్లు నిర్మాణం చేసుకోవాలనుకుంటారా? అయితే మీ వీడియో అనేది మీకోసమే అండి. ఇప్పుడు మీరు చూసినటువంటి రోడ్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరు జమ్మలమడుగు ప్రధాన రహదారి అండి.
ఈ ప్రధాన రహదారికి వచ్చేసి 100 మీటర్ల దూరంలో వచ్చేసి మనకు ఓన్ ఫ్లాట్ అనేది ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. తూర్పు ఫేస్తుంది, రాచమల్లు కాలనీ అండి. మనకి నియర్ బై వచ్చేసి మనకు శ్రీ చైతన్య స్కూలు, సాధన కాలేజీ, అలాగే వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ అయితే కనుక ఆటో స్టాండ్ కూడా, బస్ స్టాండ్ కానీ అందుబాటులో అయితే కనుక ఉన్నాయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని బొల్లారము, అలాగే వచ్చేసి దొరదానపల్లికి సెంటర్లో ఉన్నటువంటి రాచమల్లు కాలనీ అయితే కనుక మనకి సేల్కి అయితే ఉన్నటువంటి ఓన్ ఫ్లాట్ 4 సెంట్ల 775 లింకులు అనేది ఉందండి. తూర్పు ఫేస్తూ ఉంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ఓన్ ఫ్లాట్ సంబంధించి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఉందండి. చుట్టుపక్కల కూడా చూడొచ్చు, పెద్ద పెద్ద ఇల్లు అనేది కూడా అందుబాటులో అయితే ఉన్నాయండి. 30 అడుగుల రోడ్డు ఉంది.
ఈ
ఫ్లాట్ అనేది కొనుగోలు చేసిన తర్వాత మీరు డైరెక్ట్ అనేది నిర్మాణం అనేది చేసుకునే విధంగా అయితే కనుక అందుబాటులో అయితే ఉన్నదండి. పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, అన్ని అందుబాటులో అయితే కనుక ఉన్నాయి. వీడియోలో చూసినటువంటి ప్రాపర్టీ సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీకు డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా యారో మార్క్ అనేది, ఈ యారో మార్క్ ఉన్నటువంటిది అయితే కనుక మనకు సేల్కున్నటువంటి ఫ్లాట్ అండి. వీడియో చూసినటువంటి ప్రాపర్టీ మీకు నచ్చితే ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను అండి. అలాగే మీకు వీడియో అనేది నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. నా రిక్వెస్ట్ అండి, ప్రొద్దుటూరులో చాలా మందికి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు అండి. వాళ్ళకి వచ్చేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఈ ప్రాపర్టీ సంబంధించి జీపీఎస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తానండి. అక్కడైతే మీరు గమనించగలరు. ఈ ప్రాపర్టీ సంబంధించి అడ్రస్ అనేది మరోసారి తెలియజేస్తాను చూడండి. ప్రొద్దుటూరులోని బొల్లారం దాటిన తర్వాత జమ్మూరు రోడ్లో ఉన్నటువంటి కేవీఆర్ హాస్పిటల్, కేవీఆర్ పద్మావతి ఆ వెంచర్కి అతి చేరువలో, అలాగే వచ్చేసి శ్రీ చైతన్య స్కూల్కి, సాధనా కాలేజీకి దగ్గరలో అయితే వస్తుందండి. రాచమల్లు కాలనీలో అయితే కనుక ఈ ఓవర్ ఫ్లాట్ అనేది సేల్కి అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితే కొనుగోలు.